Hi, hello, నమస్తే. Welcome back to our YouTube channel Shivamruth moral stories. ఒకానొక చిన్న గ్రామం చివరన ఒక చిన్న అడవి ఉంది. ఆ అడవిలో ఒక మామిడి చెట్టు, దానికి ఎదురుగా ఒక తుమ్మ చెట్టు ఉన్నాయి. మామిడి చెట్టుపై చిలుక, తుమ్మ చెట్టుపై ఒక కాకి వాటి వాటి పిల్లలతో గూడు కట్టుకొని నివసిస్తూ ఉన్నాయి. ఆ రెండు పక్షులు ఆకాశంలో ఎగిరేవే. అయినా కానీ జీవితం మీద వాటి దృష్టి మాత్రం ఎంతో విభిన్నం. ఒకరోజు ఆ చెట్ల మీద జరిగిన ఒక చిన్న సంఘటన పెద్ద నీతిని నేర్పింది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలా? అయితే మన కథలోకి ఎంటర్ అవ్వండి. స్టోరీలోకి వెళ్ళబోయే ముందు మేము చేసే స్టోరీస్ మీకు నచ్చినట్లయితే please Shivamruth moral stories YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ట్యాప్ చేయడం వల్ల మా స్టోరీస్ పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. మీరు చేసే ఒక చిన్న లైక్ మరియు కామెంట్ వల్ల మాకు ఎంతో మోటివేట్గా ఉండి ఇలాంటి మంచి మంచి స్టోరీస్ మరెన్నో మీ ముందుకు తీసుకువస్తాం. ఇక స్టోరీలోకి వెళ్దామా?
పిల్లలు, నేను మీకోసం ఆహారం తీసుకుని రావడానికి అడవిలోకి వెళ్తున్నాను. మీరు నేను వచ్చేంత వరకు జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో గూటి నుండి బయటికి రాకూడదు, సరేనా? అలాగే అమ్మా.
అలా కాకి ఆహారం కోసం బయలుదేరుతూ ఉండగా తుమ్మ చెట్టు ఎదురుగా ఉన్న మామిడి చెట్టుపై ఉన్న గూట్లో రామచిలుక చెట్టు మీదకు వచ్చి కాకిని చూసి,
ఇదిగో కాకి, నీకు కాస్తైనా తెలివిలేదు. ఆహారం కోసం అంతగా కష్టపడాల్సిన అవసరం ఏముంది? నాలాగా నువ్వు కూడా పండ్లు ఉన్న చెట్టుపై గూడు నిర్మించుకుంటే ఎంచక్కా కావాల్సినన్ని పండ్లు తింటూ హాయిగా ఉండొచ్చు కదా
అంటూ గర్వంగా మాట్లాడుతూ కాకిని హేళన చేసింది రామచిలుక. ఆ చిలుక మాటలను కాకి విని విననట్లుగా ఉండేది. ప్రతిరోజు కూడా తానే స్వయంగా ఆహారం కోసం బయటికి వెళ్ళి ఎంతో కష్టపడి ఆహారం సేకరించి తన పిల్లలకి ఎంతో ప్రేమతో తినిపిస్తూ ఉండేది. కొన్ని రోజులు గడిచాక వేసవికాలం వచ్చేసింది. ఆ వేసవి సమయంలో మామిడికాయలు చెట్టు నిండా విరగకాసాయి. అందువల్ల ఆ చెట్టు ముందు నుండి వెళ్ళే గ్రామ ప్రజలందరూ మామిడికాయల కోసం రాళ్లతో చెట్టుపై విసరడం మొదలుపెట్టారు. ప్రజలంతా అలా రాళ్లతో కొట్టడం వల్ల పాపం మామిడి చెట్టుపై ఉన్న రామచిలుకకు, రామచిలుక పిల్లలకు గాయాలయ్యాయి. అంతేకాకుండా రామచిలుక గూడు కూలిపోయింది కూడా. ఆ పరిస్థితిని చూసిన కాకికి జాలి వేసింది. వెంటనే కాకి రామచిలుకతో,
మిత్రమా, ఇక్కడికి రా. నాది తుమ్మ చెట్టు. ఈ చెట్టుపై ఎవ్వరూ రాళ్లతో కొట్టరు. నీతో పాటు నీ పిల్లలు ఈ చెట్టుపై క్షేమంగా ఉంటారు. వచ్చి ఈ చెట్టుపై గూడు కట్టుకో
అని చెప్పింది కాకి. కాకి పిలవగానే రామచిలుక ఎలాంటి సంకోచం లేకుండా పిల్లలతో కలిసి కాకి ఉన్న తుమ్మ చెట్టు మీదకు వచ్చి గూడు కట్టుకోవడం మొదలుపెట్టింది. కాకి కూడా ఎంతో ప్రేమగా చిలుకకు గూడు కట్టడంలో సహాయపడింది.
కాకి చేసిన సహాయానికి రామచిలుక పశ్చాత్తాపడి,
మిత్రమా, నన్ను క్షమించు. నిన్ను పూర్తిగా అర్థం చేసుకోకుండా నీతో హేళనగా మాట్లాడాను. నువ్వు పండ్లు ఉన్న చెట్టును వదిలేసి ముళ్ళ చెట్టుపై ఎందుకు గూడు కట్టుకున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది. పండ్లు ఉన్న చెట్టు మీద గూడు కట్టుకుంటే ఆహారానికి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ ఇలా ఎవరు ఎప్పుడు ఎలా వచ్చి దాడి చేస్తారో తెలియదు. కానీ ఇలాంటి ముళ్ళ చెట్టుపై గూడు కట్టుకుంటే ఎవ్వరూ ఏమనరు. కానీ మన ఆహారం కోసం కష్టపడాల్సి వస్తుంది.
అని అంది. అప్పుడు కాకి,
ఎక్కడైనా సరే అన్ని సౌకర్యాలు ఉండవు. అక్కడ ఆహారం ఉంది కానీ రక్షణ లేదు. ఇక్కడ రక్షణ ఉంది కానీ ఆహారం లేదు. ఏదో ఒక విధంగా కష్టపడితేనే కావాల్సినవి దొరుకుతాయి మిత్రమా.
అని చెప్పింది. ఇక ఆ రోజు నుండి కాకి రామచిలుకలు తుమ్మ చెట్టుపైనే పక్కపక్కనే గూళ్ళల్లో వాటి వాటి పిల్లలతో కలిసి సంతోషంగా ఉండసాగాయి. కాకి రామచిలుకలు ప్రతిరోజు ఆహారం కోసం వెళ్ళి ఆహారాన్ని సేకరించి పిల్లలకు ప్రేమతో పెట్టేవారు. ఈ కథలోని నీతి: సౌకర్యాలు ఉన్న చోట ముప్పు ఉండవచ్చు, రక్షణ ఉన్న చోట కష్టాలు ఉండవచ్చు. కానీ నిజమైన జీవితం అనేది మితమైన ఆశలతో, సహకారంతో సాగుతుంది. ఆహారం ఉన్న చోట రక్షణ ఉండకపోవచ్చు, రక్షణ ఉన్న చోట సౌలభ్యాలు ఉండకపోవచ్చు. కానీ జీవితంలో ఏదైనా సాధించాలంటే కష్టపడడమే మార్గం. బుద్ధిగా ఆలోచిస్తే మనం ఎక్కడైనా ఆనందంగా జీవించగలం. ఆహారమో రక్షణనో ఇవి సమతౌల్యం చేసుకోవటమే జీవితం. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.